100 మంది ఆడే వైసీపీ పార్టీ కాదు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఈరోజు నేను ఇంత మాట్లాడే దాంట్లో మీరు కావాలంటే లెక్కలేసుకోండి, 70% మంది తెలుగుదేశం పార్టీకి చెందిన వాళ్ళ బాధితులు ఉన్నారు. 70% తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేసిన వాళ్ళు ఉన్నారు. 70% తెలుగుదేశం జెండా మోసిన వాళ్ళు ఉన్నారు 30 సంవత్సరాల నుంచి. ఆ ఎండిఎల్ వాళ్ళు 2 లక్షలు అయితే వాళ్ళు 2 లక్షలు పిండి వసూలు చేసేది. అది ఏం ఫైన్లే, జోబులు వేసుకోవటం, ఓపెన్ చేయటం. ఆ రాయి మళ్ళీ ఉడపుకుంటే వీళ్ళు కొనరు, వాళ్ళని అమ్మనీరు. కోర్టులో మాత్రం ఆ ఫైన్ ఎట్టబోతుంది ఎవరి జోబులో తెలియట్లేదు. 250 కోట్లలో దాదాపు ఎంత ఫైన్లు ఆడిపోతున్నాయో తెలియట్లేదు. వాళ్ళు మాత్రం యథేచ్ఛగా ఆ కోట్ల మైన్లో మాత్రం దోచుకోవచ్చు. కానీ ఆ చిన్న చితక ఎండిఎల్ వాళ్ళు ఏం చేసినారా పాపమ, ఏం చేశారు? ఎవరి దగ్గర రైతు దగ్గర కొనుక్కొని వచ్చుకొని ఉంటారు. ఒక 1000 టన్నులు కొనుక్కొచ్చుకొని ఉంటే 10,000 చొప్పున కోటి రూపాయలు సంవత్సరానికి. వాడి వడ్డీ ఎంత, వాడు ఏం తట్టుకుంటాడు? తప్ప ఒప్ప నాకు తెలియదబ్బా, ఏడవడు కాదు. నెల్లూరులో గ్రావెల్ ఎట్టబోతుంది, ఇసుక ఎట్టబోతుంది, ఇవన్నీ రాజకీయ నాయకులు చాలా మాట్లాడతాం. మేమందరం సత్య హరిశ్చంద్రులు అమ్మ మూడుమి సత్య హరిశ్చంద్రులకి కడుపులో పుట్టాం, అందరం మాట్లాడతాం. కానీ నష్టపోయేది అక్కడ చిన్న చితక వాళ్ళు నష్టపోతున్నారు, కూలోళ్ళు నష్టపోతున్నారు. నేను తప్పు, నువ్వు ఎలా చెప్తావు ఒక మంత్రిగా ఉండి వాళ్ళందరినీ చేత ఎలా చేయించుకుంటావు అంటే, ఎస్ మీరు తప్పు చేసుకొని కోట్లు మీరు కొడతా అంటే పక్కనున్న రైతుల్ని చిన్నోళ్ళని చేసుకుంటే అందరూ చేసుకుంటారు. తప్పే ఉంది దాంట్లో, తప్పే ఉంది అంటున్నా. అది తప్పు పని అయితే నేను తప్పు అంటే తప్పే, నేనే కాదు దానికే వెనకడుగు తీసే పనే లేదు. వాళ్ళ కోసం కొట్లాడే దాంట్లో, వాళ్ళు కూడా చేసుకునే హక్కు కల్పించే దాంట్లో నేను తప్పుడోడిని అనుకుంటే తప్పే, నేను తప్పుడోడిని, నేనేం కాదన్ను. కానీ ఈ పద్ధతి కరెక్ట్ కాదు. తప్పకుండా వేమిరెడ్డి ప్రభాకర్ ఇది చెప్పాలా, ఇదే విధంగా మా నాయకుల మీద పెట్టినట్టే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మీద కూడా కేసు కట్టాలి. ఎందుకు కట్టరు? ఎందుకు కట్టరంట? నేను అంటే మళ్ళీ రకరకాలు అంటారు. ఇంకా చాలా ఉంది కదా అంట, అన్నీ మాట్లాడదాం, ఏం పర్వాలేదు. ఇప్పటి వరకు నేను మాట్లాడిన ప్రతిదీ కూడా మీకు ఏది కావాలన్నా, ఇదిగోండి అన్న, సెంట్రల్ గవర్నమెంట్ యాక్ట్ కూడా 50 years దాటిన తర్వాత గవర్నమెంట్ తీసేసుకోవాలి, మళ్ళీ ఆప్షన్కి పెట్టాలి. ఇది సెంట్రల్ గవర్నమెంట్ యాక్ట్. 69 సంవత్సరాలు అవుతున్న అయిపోతున్నా కూడా మైన్ల గురించి ఇది లేదు. ఇది గవర్నమెంట్ డంప్స్ మీద ఆప్షన్ వేస్తాను మొన్న తీసుకున్న జీవో. ఇవన్నీ వాళ్ళు వాళ్ళు రాసినయే. 30,000 టన్నులు 1,00,000 టన్నులు ఎట్టయిందో ఆ డీడీకే ఎరక. ఇదో శ్రీనివాస మైన్, పాప మా గూడూరు ఇన్ఛార్జ్ ధర్నా చేస్తే హౌస్ అరెస్ట్ చేశారు, పాపం లోపలికి పోనీయకుండా. అది 70 సంవత్సరాలు అయిపోయిన మైను.
ఏది కూడా నేను ఏది ఇంకోటి చాలా వాల్యుబుల్ ఇది. మా డిఎంజీ గారు ప్రవీణ్ గారు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఒక జీవో ఇచ్చాడు. ఎన్విరాన్మెంటల్ పర్మిషన్ లేకుండా, క్లియరెన్స్ లేకుండా టెంపరీ పర్మిట్ కూడా ఇవ్వకూడదు అని ఆయన ఇచ్చిన జీవో, ఆయన మెమో, ఆయన ఇచ్చిన మెమో సర్క్యులర్. ఈ మైన్లకి ఇదానికన్నా ఉందా ఈసీలు? అసలు పర్మిట్స్ ఇష్యూ చేసే అవకాశమే లేదు కదా ఈ మెమో ప్రకారం, ఇల్లీగలే కదా. దారిన పోయే డ్రోన్ వేసినాడు మాత్రం హుటాహుటిన ఎత్తుకెళ్ళి కేసు అరెస్ట్ చేశారు. దారిన పోయే ఆడోళ్ళు ఆపుతూ చెక్కింగ్లు చేస్తూ ఇబ్బందులు గురి చేస్తూ నా గంజాయి బేసులు, ఆ గంజాయి కొట్టి ఏం జరిగితే ఎవరు బాధ్యులయ్యా? గంజాయి నాశాకెక్కి తలకెక్కిన తర్వాత ఏం జరుగుద్దో ఏమో మన అందరికీ కూడా తెలుసు. మర్డర్లు జరుగుతున్నాయి, రకరకాలు జరుగుతున్నాయి. ఆ చీకట్లో సైదాపురం ప్రాంతంలో లైట్ల ప్రాంతంలో ఏమైనా మహిళలు పోవాలంటే ఈ గంజాయి బ్యాచ్ అది ఆగి ఆపుతా ఉంటే ఎవరు బాధ్యులు? ఆడ కనిపించలేదా పోలీసులకి ఇవన్నీ? ఒక ఆడబిడ్డ కేసు కడితే ఇప్పుడు రెస్పాన్స్ లే. వైస్ చైర్మన్, జిల్లా పరిషత్ వైస్ చైర్మన్గా పనిచేసిన అమ్మాయి, ఆ మండలానికి జిల్లా పరిషత్ మెంబర్గా పనిచేసిన అమ్మాయి ఇప్పుడు దిక్కులే. ఇంకెవరన్నా అడగాలంటే అడగచ్చబ్బా.
సార్, మీ పీరియడ్లో ఇల్లీగల్ మైనింగ్ జరగలేదంటారా?
మా హయాంలో కాబట్టే కదా 257 కోట్లు ఫైన్ వేసాము.
వైసీపీ హయాంలో ఇల్లీగల్.
ఇల్లీగల్ జరిగింది కాబట్టే కదా ఫైన్ వేసాం. ఇల్లీగల్ జరిగితే ఏం చేస్తారు? మైనింగ్ యాక్ట్ ప్రకారం ఫైన్లు వేస్తారు. ఫైన్లు వేశారుగా, 257 కోట్లు ఫైన్ ట్రాన్సిషన్లోనే జరిగింది. ఇంకేం కావాలా?
మీ మీద కేసులు పెట్టి ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉంటాయా?
ఇంత మాట్లాడిన తర్వాత తప్పకుండా వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తారు, రకరకాలు చేసి అన్నీ చేసి ఓ వాళ్ళు ఆడుతూ ఉంటారు, వీళ్ళు ఆడుతూ ఉంటారు, వాళ్ళు ఆడుతూ ఉంటారు. లోడితే లోడుకుని డబ్బా. నేనేమి ఈ భారతదేశంలో కేజ్రీవాల్, చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి, అమిత్ షా, జయలలిత వీళ్ళందరికన్నా అతీతుడిని, పెద్దోడిని ఏం కాదు కదా, అర్థమేంటది? కాబట్టి నాకేం ఇబ్బందిలే, నేను చేసేది రైట్ are రాంగా. నేను ఈరోజు 10 మంది బాగుండాలని కోరుకున్నా, 10 మందికి అది తప్ప ఒప్ప నాకు తెలియదు. 10 మంది అవకాశాలు ఉన్నప్పుడు 10 మంది సంతోషంగా 4 రూపాయలు సంపాదించాలని కోరుకున్నా, దానికోసమే ఈరోజు కొట్లాడుతున్నా. వాళ్ళు ఏదో కేసు కడతారు, నా మీద ఇది పెడతారు. బంగారంగా కట్టినప్పుడు చాలా చాలామంది ఈరోజు చాలా చాలామంది సిండికేట్లో తిరుగుతున్న చాలా చాలామంది చాలా చాలా అకౌంట్లు బయటకు వస్తాయి, చాలా చాలా ట్రాన్సాక్షన్స్ బయటకు రావచ్చు. అందరూ అతిథులు కారు.
ఇంతకాలం తర్వాత ఒక్కసారిగా ఈ విషయం మీద ఇంత సీరియస్గా రావడం ప్రధాన కారణం ఏమంటారు?
కారణం రెండే. ఒక 1 ఇయర్ నుంచి ఎస్ నా పర్సనల్ రీజన్స్, నేను నర్సరావుపేటకి వెళ్ళటం, అక్కడ నేను ఓడిపోవటం, ఓడిపోయిన తర్వాత నాకు కొంచెం ఇదైంది, నా జిల్లాను వదిలి వెళ్ళిపోయిన తర్వాత కొంచెం నేను టైం తీసుకోవడం జరిగింది.